Hi friends, welcome back to my channel. కలియుగంలో ప్రజలను రక్షించడానికి సాక్షాత్ శ్రీ మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో తిరుమలలో స్వయంభూగా అవతరించాడని చెప్తారు. దేశ విదేశాల నుంచి తిరుమలకి ప్రతినిత్యం లక్షల సంఖ్యలో భక్తులు తిరుమల చేరుకొని తమ యొక్క మొక్కుబడులను ఆ స్వామివారికి చెల్లించుకుంటూ ఉంటారు. ఎప్పుడు చూసినా కూడా తిరుమల జనసంద్రం లాగానే ఉంటుంది. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా చాలా కొత్తగానే ఉంటుంది. తిరుమలలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలంటే ముందుగా మనం తిరుపతి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ తిరుపతి నుంచి మనం తిరుమలకి కాలినడకన వెళ్ళొచ్చు, లేదా బస్సులో కూడా వెళ్ళొచ్చు. ముందుగా మనం తిరుపతి చేరుకున్న తర్వాత ఇక్కడ టోకెన్స్ ఇస్తారు. ఇక్కడ ఇప్పుడు చూస్తున్నటువంటిది విష్ణు నివాసం. ఇది తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగానే ఉంటుంది. ఇంతకుముందు గోవిందరాజ సత్రంలో ఇచ్చేవారు ఇక్కడ నుంచి టోకెన్స్. SSD tokens అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్. ఈ టోకెన్స్ మనకి ప్రతిరోజు ఇస్తారు. ప్రతిరోజు నెక్స్ట్ డేకి దర్శనం కోసం ఇచ్చేటువంటి టోకెన్స్ ఈ విష్ణు నివాసంలో ఇస్తారు. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి ఎవ్రీడే 4 ఓ క్లాక్కి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమ్ 10,000 to 20,000 tokens ఇక్కడ భక్తులకి అందజేస్తారు. టోకెన్స్ ఇంకా తిరుపతి బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న శ్రీనివాసంలో కూడా ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు ఇస్తారు. అలాగే అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్లో కూడా ఈ దర్శనం టోకెన్స్ని భక్తులకు అందజేస్తారు. ఇప్పుడు నేను విష్ణు నివాసం పక్కన నుంచి వెళ్తున్నాను, క్యూ లైన్లో వెళ్తున్నాను. నా ట్రైన్ అనేది 3 గంటలు లేటుగా వచ్చిన కారణంగా నేను 3:30కి ఇప్పుడు లైన్లో వెళ్తున్నాను. ఇప్పుడు విష్ణు నివాసం వెనుక వైపు ఇస్తారు మనకి ఈ స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ ఏదైతే SSD tokens ఉన్నాయో. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ముందు ఇందాక మీకు చూపించాను కదా విష్ణు నివాసం, అది ఎంట్రన్స్ అది. ఇప్పుడు దాని పక్క నుంచి నేను వెళ్తున్నాను. ఈ విష్ణు నివాసం ఎంట్రన్స్ ఏదైతే ఉందో దాని వెనుక వైపున ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు భక్తులకు ఈ టోకెన్స్ ఇష్యూ చేస్తారు. నేను వెళ్తున్నది విష్ణు నివాసం వెనుక వైపు. నేను వెళ్ళినప్పుడు మాత్రం రష్ అయితే చాలా తక్కువ సంఖ్యలోనే ఉన్నారు. మాది 4 అన్నారు, ఎగ్జాక్ట్ 4కే ఈ కౌంటర్ అనేది ఓపెన్ చేసి ఇష్యూ చేశారు టోకెన్స్ అందరికి కూడా. ఇప్పుడు నా ముందు ఉన్న రష్ ఇదే. ఇప్పుడు మనం వెనుక వైపు వెళ్తున్నాము. ఏదైతే విష్ణు నివాసం బ్యాక్ సైడ్ ఉందో ఆ విష్ణు నివాసం బ్యాక్ సైడ్కి ఇప్పుడు క్యూ లైన్లో వెళ్తున్నాము. ఈ విష్ణు నివాసం బ్యాక్ సైడే మనకి ప్రతిరోజు కూడా నెక్స్ట్ డే దర్శనం కోసం టోకెన్స్ అనేది ఇష్యూ చేస్తారు. ఎవ్రీడే 4 o'clock, evening 4 o'clock ఇక్కడ ఇష్యూ చేస్తారు టోకెన్స్ విష్ణు నివాసం బ్యాక్ సైడ్. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం మేము. ఎగ్జాక్ట్ 4కే కౌంటర్ ఓపెన్ చేసి మా అందరికి ఇచ్చారు. డైలీ దర్శనం కోటా టోకెన్స్ ఏవైతే ఉంటాయో ఇవి అయిపోయిందంటే కౌంటర్ వెంటనే మూసేస్తారు. మనం విడిగా కూడా దర్శనం చేసుకోవచ్చు, టోకెన్స్ లేకుండా కూడా దర్శనం చేసుకోవచ్చు. కానీ ఈ స్లాటెడ్ దర్శనం టోకెన్స్ ఏవైతే ఉందో ఇవి మచ్ మచ్ బెటర్ అండి. ఎవరైనా తిరుమల వచ్చే భక్తులను చెప్పేది ఒకటే, మీరు ఇక్కడ వచ్చి టోకెన్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఈ టోకెన్ లేకుంటే మాత్రం మీరు దర్శనం చేసుకున్న మాత్రం కొన్ని గంటల సమయం అనేది పడుతుంది. ఈ స్లాటెడ్ దర్శనం టోకెన్లో మాత్రం మనకి టైం ఆల్రెడీ అలాట్ చేస్తారు కాబట్టి ఆ టైంకి మనం ఆ లైన్లో ఉండి దర్శనం చేసుకోవచ్చు. ఇది కూడా మనకి జస్ట్ 30 మినిట్స్ నుంచి 1 అవర్ లోపే పడుతుంది, రష్ ఎవరు లేని టైంలో. కానీ వితౌట్ టోకెన్స్ వెళ్తే మాత్రం చాలా సఫర్ కావాల్సి వస్తుంది, ఎందుకంటే గంటల తరబడి మనల్ని కంపార్ట్మెంట్లో ఉంచుతారు. కాబట్టి ఎవరైనా తిరుమలకు వచ్చే భక్తులందరికీ నేను చెప్పేది ఒకటే, ఇక్కడికి రండి, విష్ణునివాసం వెనకాలకి రండి, ఈవినింగ్ 4 ఓ క్లాక్ లైన్ కట్టండి, టోకెన్స్ తీసుకొని తిరుమలకు వెళ్ళండి. మనం టోకెన్స్ తీసుకున్న తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ సైడ్, విష్ణునివాసం బ్యాక్ సైడ్. ఇక్కడ నుంచి ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే మనకి విష్ణునివాసం ఎంట్రన్స్ వస్తుంది. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్, విష్ణునివాసం ఫ్రంట్. ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకునే భక్తులు తిరిగి ఇక్కడికి రావాల్సి ఉంటుంది. Hope you like this video, friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.